Hi hello welcome to Mounika vlogs 22. And ఈరోజు మేము కాసం షాపింగ్ మాల్కి దసరా బతుకమ్మ షాపింగ్ చేయడానికి వెళ్తున్నాము. నేను మమ్మీ ముందుగానే తీసుకున్నాము. షాపింగ్ మాల్ ఓపెనింగ్ టైంలోనే వెళ్ళాము. అప్పుడే శారీస్ తీసుకున్నాము. నిన్న పోస్ట్ చేసిన వీడియోలో మీరు చూడొచ్చు. అండ్ ఇప్పుడు నాన్న చిట్టి తల్లి తీసుకోవడం కోసం వెళ్తున్నాము. మేము ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాము. తమ్ముడు వచ్చిన తర్వాత మళ్ళీ తమ్ముడు తీసుకుంటాడు. తమ్ముడు ఇప్పుడు లేడు కాబట్టి మేమే వెళ్తున్నాము షాపింగ్ చేయడానికి. చిట్టి తల్లి అయితే పడుకొని లేసింది పాపం. అలాగే తీసుకొని వెళ్ళిపోతున్నాము. ఎక్కడికి వెళ్తున్నామో కూడా ఆమెకు తెలియదు, అందుకే అలా చూస్తూ ఉంది. చాలా వర్షం పడింది కాబట్టి కొంచెం కూల్గా ఉంది. అందుకే 1 o'clockకి వెళ్ళాము, లేదంటే ఎండ కొడితే తట్టుకోలేము. చూడొచ్చు మీరు వెదర్ ఎంత బాగుందో. ఇది ఎల్లారెడ్డిపేట మండల్. ఇది ఎల్లారెడ్డిపేట అంటే ఎక్కువ Ashwini hospital famous. Ashwini hospital అంటే అందరికీ తెలుస్తుంది. ఇది వెంకటాపూర్. వెంకటాపూర్లో పార్క్ ఉంటుంది. అది స్టిచ్చింగ్ వాళ్ళే కోచింగ్ ఇచ్చి మనకు ట్రైనింగ్ ఇచ్చి 42 days 45 days coaching ఇచ్చిన తర్వాత మనకు శాలరీ ఇచ్చి వాళ్ళు PF కూడా కట్ చేసుకుంటారు. వాళ్ళ బస్సెస్ కూడా ఉంటాయి. ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు. వెంకటాపూర్లో ఉంటుంది. అండ్ ఆల్రెడీ సిరిసిల్లకి మనం ఎంటర్ అయిపోయాం. సిరిసిల్లలో వర్షం పడ్డది, అందుకే వాటర్ చూడండి ఎలా ఉన్నాయో, అన్నీ అక్కడే ఆగిపోయాయి. వెదర్ మాత్రం చాలా బాగుంది, కూల్గా. దగ్గరలోకి వచ్చేసాం. ఇది బస్ స్టాండ్. ఇక్కడ హాస్పిటల్, షాపింగ్ మాల్స్, అన్ని రకాల షాప్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ పక్కనే గవర్నమెంట్ హాస్పిటల్, చాలా బాగా చూస్తారు. అందులో కూడా చాలా బాగా కేర్ తీసుకుంటారు డాక్టర్స్. ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఒక బస్ స్టాండ్ ఉంటుంది, పాత బస్ స్టాండ్, ముందు కొత్త బస్ స్టాండ్, రెండు బస్ స్టాండ్లు ఉంటాయి. ఇక్కడ టర్న్ అయ్యి మళ్ళీ ఇటు స్ట్రైట్గా వస్తే షాపింగ్ మాల్కి వెళ్ళొచ్చు. ఇది కొత్త రీసెంట్గా పెట్టారు విగ్రహాలు. ఇక్కడ గ్రంథాలయం ఉంది, చూడొచ్చు మీరు. చాలా పెద్ద ఉంది గ్రంథాలయం కూడా. దీని ముందే మన గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది. ఇక్కడే షాపింగ్ మాల్ దగ్గరికి వచ్చేసాం. చూడొచ్చు మీరు ఎన్ని చెప్పులు ఉన్నాయో, అంటే మనం అర్థం చేసుకోవచ్చు ఎంతమంది ఉన్నారని. బయట నుంచే ఆఫర్స్ కూడా ఉన్నాయి. 1000 ఎబో నుంచే మనకు గిఫ్ట్ కూడా స్టార్ట్ అవుతుంది. గిఫ్ట్లు వచ్చేసి మనకు సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 20 వరకు ఆ ఆఫర్ ఉంటుంది. అక్కడ మన క్లియర్గా ఉంది బయటనే బోర్డు పైన.
ఇది శారీ సెక్షన్ మొత్తం. ఫస్ట్ కిందనే శారీస్ మొత్తం శారీస్ ఉన్నాయి. చూడొచ్చు మీరు ఎంతమంది ఉన్నారు. అన్ని ఆఫర్స్ అక్కడ పైన బోర్డు ఉంటుంది, ఆ బోర్డు పైన రాసున్నాయి ఆఫర్స్ మొత్తం. చాలా మంది ఉన్నారు శారీస్ చూడడానికి. ఇక్కడ కూర్చొని మొత్తం పెళ్ళిళ్ళకు పట్టు శారీస్ చూపెడతారు. ఇక్కడ కొంచెం party wear, daily wear saris ఉంటాయి. అండ్ శారీస్ చూస్తుంటే లేట్ అవుతుంది కాబట్టి మేము పైకి వెళ్ళిపోతున్నాము. స్టెప్స్ లిఫ్ట్ కూడా ఉంది, మీరు ఎలా అంటే అలా వెళ్ళొచ్చు. మేము స్టెప్స్ ద్వారా వెళ్తున్నాము, లిఫ్ట్ దగ్గర మంది ఉన్నారని. ఇక్కడ టాప్స్ లెగ్గిన్స్ 699 ఉంది దీని టాప్ రేటు. ట్రయల్ రూమ్ కూడా ఉంది కాబట్టి మీరు ట్రై చేసుకోవచ్చు ఒకసారి టాప్ ఎలా ఉందని. మిర్రర్ ఉంటుంది, లేదంటే మిర్రర్లో కూడా చూసుకోవచ్చు, అది మీ ఇష్టం. కలెక్షన్ బాగుంది. ఫీడింగ్ టాప్స్ కూడా ఉన్నాయి, లెగ్గిన్స్, చుడిదార్స్, ప్లాజో సెట్. ఇది హాఫ్ శారీ చున్నీస్, ఇవి డైలీ వేర్ చున్నీస్ కింద ఉన్నాయి. దసరాకి డ్రెస్సులు చాలా బాగున్నాయి. చూడండి డ్రెస్ ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇక్కడ ప్లాజో సెట్స్ ఉన్నాయి, 2000కి 3. చాలా బాగున్నాయి చూడండి, ఎంత బ్రైట్గా కనిపిస్తున్నాయో కలర్స్, చాలా బాగున్నాయి కలెక్షన్. ఇక్కడ ఓన్లీ టాప్సే. మేము ఇంకా పైకి వెళ్తున్నాము. ఫస్ట్ నాన్నకు తీసుకుందామని, ఎందుకంటే శారీస్ డ్రెస్సుల దగ్గరనే టైం చాలా ఎక్కువ తీసుకుంటుంది. నాన్న సెలెక్ట్ చేసుకున్న తర్వాత ప్రశాంతంగా మనం తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఫస్ట్ నాన్న తీసుకోమన్నాము. పైకి వెళ్తున్నాము. థర్డ్ ఫ్లోర్లో మెన్స్ వేర్ వచ్చేసాము. ఇక్కడికి వస్తే చిట్టి తల్లి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. లిఫ్ట్లో వస్తామన్నాం కదా, చూస్తుంది చిట్టి తల్లి లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి ఏం తీసుకోవాలని చూస్తుండు నాన్న. ఇక్కడ 700కి 2 టీ షర్ట్స్ చాలా బాగుంటాయి. ఇప్పుడు నాన్న వేసుకున్న షర్ట్ ఇక్కడ ఇదే షాపింగ్ మాల్లో తీసుకుంది. చిట్టి తల్లి వేసుకున్న టీ షర్ట్ కూడా ఈ షాపింగ్ మాల్లో తీసుకున్నదే. ఇక్కడ అన్ని రకాల మెన్స్ వేర్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఇప్పుడు రష్ ఏం లేదు కాబట్టి ప్రశాంతంగా తీసుకోవచ్చు. కింద శారీస్ దగ్గర చాలా మంది ఉన్నారు, కానీ ఇక్కడ పైన మెన్స్ వేర్లో ఎవరు లేరు, ప్రశాంతంగా తీసుకోవచ్చు. ఈ టైంలో వెళ్తే కొంచెం బెటర్. పండగ దగ్గరికి వస్తే ఇంకా ఇబ్బంది అవుతుంది, చూపించడానికి వాళ్ళకు కొంచెం ఇబ్బంది, తీసుకోవడానికి మనకి ఇబ్బంది. కానీ ఇప్పుడైతే ప్రశాంతంగా తీసుకోవచ్చు, మనకి ఏది కావాలంటే అది. ట్రయల్ రూమ్ ఉంటుంది కాబట్టి ట్రయల్ చేసుకొని తీసుకోవచ్చు. చాలా మంచిగా చూపిస్తారు, చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు వీళ్ళు.
ఇక్కడ అన్ని ఆఫర్స్ ఇక్కడే ఉన్నాయి. చిట్టి తల్లి చూడండి, వాళ్ళు మ్యూజిక్ వేస్తూ ఉంటారు, డ్యాన్స్ చేస్తుంది. ఇక్కడికి వస్తే బెనిఫిట్ ఏంటంటే మ్యూజిక్కి మంచిగా పిల్లలు ఆడుకుంటారు, మన షాపింగ్ మనం చేసుకోవచ్చు, ఎలాంటి బాధ ఉండదు.
నాన్న ఇక్కడ చూస్తున్నాడు ఏం తీసుకోవాలి అని. చాలా బాగుంటాయి, చాలా బాగున్నాయి కూడా. మీరు చూడొచ్చు, jeans, T shirts, sherwanis, pants చాలా బాగుంటాయి. కలెక్షన్ చాలా బాగుంది. చిట్టి తల్లి చూడండి, వాళ్ళ తాతయ్యని వేసుకోమని ఎలా ఇస్తుందో చెప్తుంది, వేసుకోమని చెప్పు అని. ఎలా ఆడుకుంటుందో చూడండి హ్యాపీగా. ఇలా పిల్లలు మనం షాపింగ్ చేసినంతసేపు ఆడుకుంటే మనకు కూడా ఎలాంటి బాధ ఉండదు, షాపింగ్ మనం హాయిగా చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చినప్పుడల్లా చాలా హ్యాపీగా ఆడుకుంటుంది, ఎందుకంటే వాళ్ళు మ్యూజిక్ వేస్తారు, ఆ మ్యూజిక్కి డ్యాన్స్ చేస్తూ ఆడుకుంటుంది, మనం షాపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, రేట్స్ పైనే ఉన్నాయి. 600కి 2 టీ షర్ట్స్ అని అక్కడ ఉన్నాయి. అండ్ ఇక్కడ బ్రాండ్స్ నేమ్ కూడా ఉంది. మనకు ట్రయల్ రూమ్ కూడా ఉంటుంది కాబట్టి మనం ట్రై చేసి ఏది మనకు సెట్ అవుతుందో చూసుకొని హ్యాపీగా తీసుకోవచ్చు. షర్ట్స్ చాలా బాగున్నాయి, కలర్ చూడండి ఎంత బాగుందో. పెళ్లి కొడుకు కావాల్సిన డ్రెస్సెస్ మొత్తం ఇక్కడ ఉన్నాయి. రిసెప్షన్కి, హల్దీకి, చిన్న చిన్న పండగలకి కుర్తాలు, రిసెప్షన్కి టై, బెల్ట్ అన్ని రకాల కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర. చాలా బాగున్నాయి. ఇవి బయట తీసుకొని స్టిచ్ చేయించుకుంటారు కదా మెటీరియల్, అవి చాలా బాగున్నాయి. 495కి స్టార్ట్. ఇక్కడ మిర్రర్ దగ్గర చూడండి చిట్టి తల్లి ఎలా ఆడుకుంటుందో. ఎక్కువ టైం ఇక్కడనే స్పెండ్ చేస్తుంది షాపింగ్ మాల్కి వచ్చిన ప్రతిసారి. తనకు చాలా ఇష్టం ఈ మిర్రర్ అంటే. ఎలా ఆడుకుంటుందో చూడండి, హ్యాపీగా చాలా ఎంజాయ్ చేస్తుంది ఇక్కడ మిర్రర్ దగ్గర. మేము కిడ్స్ వేర్కి వచ్చేసాము చిట్టి తల్లికి తీసుకోవడానికి. ఇక్కడ మీరు ముందు చూసారా, 499కి 2 అని ఉన్నాయి. అలా పైనే రాసేసి ఉంటున్నాయి కాబట్టి మనకి ఈజీగా తీసుకోవచ్చు. ఇక్కడ మిడ్డీస్ చాలా కలెక్షన్ ఉంది, చాలా బాగుంది. చిట్టి తల్లికి టీ షర్ట్ జీన్ తీసుకుందామని చూస్తున్నాము. లెగ్గిన్స్, వెస్టర్న్ వేరు, ఫ్రాక్స్ చాలా బాగున్నాయి. క్యూట్గా చూడండి ఎంత బాగున్నాయో. న్యూ బోర్న్ బేబీస్కి కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి కలెక్షన్. ఖచ్చితంగా వచ్చి చూడండి. ఇక్కడ బుక్స్ కూడా ఉన్నాయి అండ్ టాప్స్ కూడా. అక్కడ వెళ్ళాము కానీ నేనే సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి ఇంకా వీడియో తీయలేను. చాలాసేపు చూసా.
శారీ కలెక్షన్ చాలా బాగుంది, చూడొచ్చు మీరు. చాలా బాగున్నాయి శారీస్. మనకు రేట్ వాటిపైన ఉంటుంది కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఏది కావాలంటే అది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, 999కి ఇది 4000, బట్ ఆఫర్లో మనకు 2000 ఎబోవ్ ఏమో వస్తుంది మనకు. ఇలా శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. షాపింగ్ మాల్ స్టార్ట్ చేసినప్పుడు అక్కడ మగ్గం వర్క్ బ్లౌజులు కూడా అవైలబుల్ ఉండే, కానీ ఇప్పుడు లేవు. ఈ 3 శారీస్ నుంచి ఒక శారీ మేము తీసుకుందాం అనుకున్నాం, కానీ తీసుకోలే. చిట్టి తల్లి చూడండి, అందులో నుంచి ఒక శారీ తీసుకొని చూస్తుంది పట్టుకొని. మేము ఎలా చేస్తున్నామో అలా చేస్తుంది ఆమె కూడా. నాకు సెట్ అవుతుందా లేదా అని మిర్రర్లో చూసుకుంటుంది తీసుకొని. అండ్ ఇక్కడ ఆల్రెడీ అయిపోయిన షాపింగ్. మేము బిల్ వేయించుకున్న తర్వాత అక్కడ ఒకసారి స్టాంప్ వేస్తుంది, మళ్ళీ బయటకు వచ్చేసాం. Please like, share, subscribe my channel. మేము ఏమేమి తీసుకున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా. Please like, share, subscribe. Subscribe చేసుకోండి ప్లీజ్.